ప్రతి మనిషికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, కానీ కొంతమంది న్యాయంగా సంపాదించారు, కొంతమంది అన్యాయంగా సంపాదిస్తారు. ఈ అన్యాయంగా సంపాదించే వాళ్ళందరూ అత్యాసపరులు. సో మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ అసలే ఉండకూడదు. అందుకోసమే నేను మీకు చెప్పేది ఒకటే అండి. సో డబ్బు ఎప్పుడు కూడా ఈజీగా రావాలి, ఈజీగా సంపాదించాలి. ప్యాకాట్లు, బెట్టింగ్లు, ఐపీఎల్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా మంది సో రకరకాలుగా ఈజీగా డబ్బు సంపాదించాలనుకుంటారు. సో కానీ వాస్తవానికి డబ్బు ఈజీగా ఎవరికి రాదు. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క ప్లాన్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా మంచి ఇన్కమ్ అయితే తీసుకోవచ్చు. సో ఫుల్గా చూడండి. Zero investment బిజినెస్, పెట్టుబడి లేని వ్యాపారం, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. మీరు చాలా ఇండస్ట్రీ చూసింటారు, అంటే మూవీ ఇండస్ట్రీ చూసింటారు, లేకపోతే ఇంకొక ఫుడ్ ఇండస్ట్రీ చూసింటారు, కానీ ఇది మాత్రం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీలో విపరీతమైన డబ్బు ఉంది. సో ఒక సముద్రంలో మీకు సముద్రం అంతా సో డబ్బు మయంగా మార్చి దేవుడు మిమ్మల్ని వెళ్ళి తోడుకొచ్చుకోమంటే మీరు బకెట్కి వెళ్ళి తెచ్చుకుంటే అది బకెట్ అవుతుంది, మీరు ట్యాంకర్కి తెచ్చుకుంటే ట్యాంకర్ అవుతుంది. బట్ మీరు పైప్ లైన్ వేసుకుంటే లైఫ్ లాంగ్ మీకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. సో అలాంటిదే ఈ బిజినెస్ కూడా, ఈ ఇండస్ట్రీ కూడా. సో ఈ ఇండస్ట్రీ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే సో కంప్లీట్గా వీడియో చూడండి, ఎండింగ్ లో మీకు అర్థమవుతుంది. మీరు ఇక్కడ పెట్టుబడి లేని వ్యాపారం, ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా సో పెట్టుబడి లేకుండా బిజినెస్ అయితే ఉండదు. కానీ నేను మీకోసం సో తీసుకొచ్చాను అదే పెట్టుబడి లేని వ్యాపారం, zero investment business. మీరు ఏ పని చేస్తున్నా ఈ బిజినెస్ చేసుకోవచ్చు. డైలీ మీ ఫ్రీ టైంలో డైలీ రెండు లేదా మూడు గంటలు చేసుకుంటే సరిపోతుంది. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారా, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారా, మీరు రిటైర్ అయ్యారా, మీ ఏజ్ వంద సంవత్సరాలు ఉన్నా మీ ఏజ్ ఎయిటీన్ ప్లస్ ఉంటే సరిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ బిజినెస్ మీరు చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు. మరి ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలి. అది ఫ్రీనే, ఒక రూపాయి ఖర్చు లేదు, ఎటువంటి ఫీజు లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఫ్రీ ఐడి అనమాట, డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అది వచ్చేసి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, రెండింటిలో ఏదైనా కానీ, ఆర్ మీకు driving licence or any other so ఏవైనా ఉంటే సో మీరు అవి పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఐడి అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. ఆఫ్టర్ ఐడి తీసుకున్న తర్వాత సో మన కంపెనీలో వస్తే మేజర్ గా సో దాదాపు నాలుగు వందల యాభై రకాల ఆర్గానిక్ న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో బిజినెస్ అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా కానీ ప్రొడక్ట్ బేస్డ్ జరుగుతుంది, నెక్స్ట్ వచ్చేసి service based. So product based అంటే ఇప్పుడు అంబానీ అయినా ఎవరైనా కానీ సో వాళ్ళు చేస్తుంది అంటే జనరల్ గా ప్రొడక్ట్ బేస్డ్ చేస్తున్నారు. నెట్వర్క్ పరంగా చూసుకున్నట్టు అది సర్వీస్ బేస్డ్ అనమాట. సో ఈ విధంగా రెండు రకాలు ఉంటుంది. మన యొక్క బిజినెస్ వచ్చేసి నాలుగు వందల యాభై రకాల ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనమాట. ఇవి న్యాచురల్, సహజ సిద్ధంగా తయారవుతూ ఉంటాయి. వాటిలో మేజర్ చూస్తే జనరల్ ఐటమ్స్. ఇంట్లో మనం ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఏమైతే ప్రొడక్ట్స్ కావాలో అవి మొత్తం మన దాంట్లో దొరుకుతాయి న్యాచురల్ గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్యానికి బీపీ, షుగర్, థైరాయిడ్. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో డబ్బు ఉందో లేదో తెలియదు కానీ జబ్బు మాత్రం ఏదో ఒకటి ఉంటుంది. మరి ఆ యొక్క ప్రతి ఒక్క సమస్యకు మన దగ్గర ఆరోగ్యానికి సంబంధించి సప్లిమెంట్స్ అయితే ఉంటాయి, ఫుడ్ సప్లిమెంట్స్. సో ఇవన్నీ వెజిటబుల్స్, ఫ్రూట్స్, చెట్ల నుంచి, చెట్ల ఫ్రూట్స్ నుంచి, వీటి నుంచి తయారవుతుంది అనమాట. నెక్స్ట్ వ్యవసాయానికి ఈ రోజుల్లో రైతు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే వచ్చే దిగుబడి కనీసం యాభై వేలు కూడా రావట్లేదు, రైతు ఊరేసుకొని చనిపోతున్నాడు. మరి అలాంటి పరిస్థితులు మన దాంట్లో ఏంటంటే వ్యవసాయానికి సంబంధించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. Next beauty care, water purifier, air purifier, oral care, ఇలా నాలుగు వందల యాభై రకాల ప్రొడక్ట్స్ అయితే మన దాంట్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండవ పాయింట్, నెలకి మినిమం జనరల్ గా మనం బయట కొంటూ ఉంటాం, ఇవన్నీ మనకి బయట దొరుకుతాయి. సో ఇవి వచ్చే జనరల్ ఐటమ్స్ కిరాణా షాప్ లో కొంటుంటాము, ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ షాప్ లో కొంటుంటాం, వ్యవసాయానికి ఫెర్టిలైజర్ షాపు, ఇలా బ్యూటీ కేర్ అయితే సో ఇలా మనకి బయట దొరికే ప్రొడక్ట్స్. కానీ ఇక్కడే ఎందుకు కొనాలి అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఈ రోజుల్లో వంద మంది క్యాన్సర్ పేషెంట్ ఉంటే వంద మందిలో ఎనభై ఏడు మంది లేడీసే ఉంటున్నారు. కారణం ఏంటి అంటే వీళ్ళు ఏ సిగరెట్లు, గుట్కా, పాన్ ఇవేవి తీసుకోరు. కానీ వీళ్ళకి ఎందుకు ఇంత పర్సంటేజ్ ఉంది అంటే కారణం ఇంట్లో వాడుతున్న ప్రతి ఒక్క ప్రొడక్ట్. సో మేజర్ గా చూస్తే ఇంట్లో మనకి పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతి ఒక్క ప్రొడక్ట్ ఇంట్లో ఉన్న లేడీసే వాడుతుంటారు. నేను మీకోసం ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. మీరు జనరల్ గా ఇంట్లో వాడే ఏదైతే కుకింగ్ ఆయిల్ ఉందో, వంట నూనె, ఈ వంట నూనె అనేది వెరీ వెరీ డేంజర్. ఒక వంట నూనె కాదు, మిగతా ప్రొడక్ట్స్ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట నూనె గురించి చెప్తాను. వంట నూనె ఏ విధంగా తయారవుతుంది అంటే జనరల్ గా భూమిలో నుంచి క్రూడ్ ఆయిల్ అనేది తీసి ఆ క్రూడ్ ఆయిల్ లో మనకి ఎడిబుల్ ఆయిల్ అనేది సపరేట్ చేసి దాంట్లో పన్నెండు రకాల కెమికల్స్ అనేవి కలుపుతూ ఉంటారు. దాంట్లో కలిపిన తర్వాత సో దాంట్లో మళ్ళీ అగైన్ ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు. పల్లి ఫ్లేవర్ యాడ్ చేస్తే పల్లి నూనె అవుతుంది, దాంట్లో సన్ఫ్లవర్ యాడ్ చేస్తే సన్ఫ్లవర్ ఆయిల్ అవుతుంది, పామ్ ఆయిల్ యాడ్ చేస్తే పామ్ ఆయిల్ అవుతుంది. ఇలా ఏ కెమికల్ ఏ ఫ్లేవర్ యాడ్ చేస్తే అవి ఆయిల్ గా మారుతున్నాయి. మరి ఆయిల్ ని మనం తీసుకొచ్చి ఏం చేస్తున్నాం, పొద్దున చేస్తారు, రాత్రి చేస్తారు, తిక్కలిస్తే మధ్యాహ్నం కూడా చేస్తున్నారు. చేసిన ప్రతిసారి ఏం చేయాలి, నూనె వాడాలి. మరి నూనె వాడిన ప్రతిసారి ఏం జరుగుతుంది, సో కింద మంట ద్వారా ఆవిరి రూపంలో ముక్కులో కెమికల్స్ అనేవి వెళ్ళిపోతాయి. ఇది ఒక మెథడాలజీ. సో అవి తినడం వల్ల సో పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు కానీ పైల్స్ రావడం, వివిధ రకాల పిల్లలు లేని సమస్యలు, పీసీఓడి ప్రాబ్లం, ఇలా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఇంకోటి మెథడాలజీ ఏంటి అంటే జనరల్గా మీరున్న ఏదైతే సిటీ ఉందో మీ సిటీలోనే హోటల్స్ ఉంటాయి కదా, హోటల్స్ లో ఆయిల్ అనేది దాదాపు పది రోజులు పదిహేను రోజులు వాడి దాన్ని నల్లగా మరిగిపోయేంత వరకు కూడా వాడుతూనే ఉంటారు. సో ఆ తర్వాత దాన్ని తీసి ఒక క్యాన్ లో పోస్తారు అనమాట. ఈ పోసిన నూనెని కొనడానికి ప్రత్యేకంగా ఒక మాఫియా ఉంటుంది. ఈ మాఫియా ఏం చేస్తారంటే లీటర్ వచ్చేసి ఎనిమిది రూపాయల నుంచి పన్నెండు రూపాయల మధ్యలో కొనడానికి వస్తారు. వాళ్ళు ఇక్కడ ఉన్న హోటల్స్ అన్నింటిలో అది పర్చేస్ చేసి తీసుకెళ్లి ఒక పెద్ద గోడంలో పోసి దాంట్లో దాదాపు ఒక మూడు రకాల కెమికల్స్ అనేవి దాంట్లో వేసి ఆయిల్ మళ్ళీ ప్యూరిఫై చేస్తారు. దాన్ని ఏం చేస్తారు అంటే ప్యాకింగ్ చేసి అగైన్ డిమార్ట్స్ కి, కిరాణా షాప్కి, హోల్సేల్ కి ఇలా వివిధ రకాలుగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అవి ఎవరు మనం వెళ్ళి కొంటారు కదా, సో మీరు కొన్న తర్వాత మళ్ళీ అగైన్ ఇంట్లో ఎవరు వాడతారు, మీరే వాడతారు. సో వాడిన ప్రతిసారి ఏం చేస్తారు, ఆటోమేటిక్ గా మీరు ఏం చేస్తారు, వాడతారు, వంట అది వేడవుతుంది, దాని ద్వారా వచ్చే స్టీమ్ ద్వారా కెమికల్స్ లోపలికి వెళ్ళిపోయి అగైన్ ప్రాబ్లం అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఒకసారి ఆలోచించండి మనం ఏ విధమైన ప్రొడక్ట్స్ వాడుతున్నామో. అండ్ నెక్స్ట్ చూస్తే పేస్ట్. సో పేస్ట్ లో మనకి నికోటిన్ అనే కెమికల్ ఉంటుంది. దాని ద్వారా ఏం జరుగుతుంది అంటే హెల్త్ సంబంధించి, గొంతు సంబంధించి క్యాన్సర్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే మనం మీరు బట్టలు ఉతికేటప్పుడు మీ స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అలాగే మీరు అంట్లు తోమేటప్పుడు మీ ప్లేట్ మీద తెల్లగా లేయర్ లాగా ఉంటుంది, ఇదంతా కెమికలే. సో ఇలా ప్రతి ఒక్క ప్రాబ్లం ప్రతి ఒక్క ప్రాబ్లం వచ్చేది ఇంట్లో వాడుతున్న హోమ్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వస్తుంది మేజర్ గా. అండ్ ఇంట్లో పిల్లలు ఉంటే చిన్న పిల్లలు మీరు ఏదైతే కెమికల్ తో తయారు చేసిన బయట మార్కెట్ లో దొరికే ప్రొడక్ట్స్ ఏవైతే కింద బండలు ఉడిచేవి, బండలు తుడిచే ఉంటాయి కదా, ఆ ప్రొడక్ట్ వాడటం వల్ల పిల్లలు కిందకి నడుచుకుంటూ వెళ్తూ కింద ఆడుకుంటూ వాళ్ళు అదే తీసుకుని నోట్లో పెట్టుకోవడం ఇలా. సో ఆ ప్రాబ్లమ్స్ అనేవి కెమికల్స్ లోపలికి వెళ్ళి మళ్ళీ ప్రాబ్లమ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇలా జనరల్ ఐటమ్స్ ఉంటాయి అనమాట. మన దాంట్లో న్యాచురల్ ఆర్గానిక్ పద్ధతిలో ఎగ్జాంపుల్ ఆయిల్ తీసుకుంటే రైస్ బ్రెడ్ ఆయిల్, వరి పొట్టు ఉంటుంది కదా, తవుడుతో తయారవుతుంది. సో ఆయిల్ ని మనం తీసుకోవడం వల్ల బాడీలో డైజెషన్ బాగుంటుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. ఇలా ఆరోగ్యానికి సంబంధించి న్యాచురల్ ఆరోగ్యాన్ని చూసుకుంటే జనరల్ గా బయట వాడే ప్రతి ఒక్క టాబ్లెట్ లో కెమికల్స్ ఉంటాయి, డ్రగ్స్ ఉంటాయి. ఈ డ్రగ్స్ కెమికల్ కాంబినేషన్ లో వచ్చిన ప్రతి ప్రొడక్ట్ వల్ల ఏం జరుగుతుందంటే మనకి కిడ్నీల మీద ఎఫెక్ట్ అవుతుంది. దాని ద్వారా చాలా మందికి ఈ రోజుల్లో కిడ్నీ కిడ్నీలు అనేవి ఫెయిల్ అవడం, కిడ్నీలో రాళ్ళు రావడం, ఇలాంటి ఎన్నెన్నో రకాల సమస్యలు చూస్తున్నాం. కారణం ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్. సో మన దాంట్లో వచ్చేసి న్యాచురల్ గా మీరు B P, sugar, thyroid, any problem, పిల్లలు లేని సమస్యలు, ఎంతో మందికి వెయిట్ లాస్ కి, వెయిట్ గెయిన్ కి ఇలా ఎన్నో రకాల సో మనం ప్రొడక్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. రిజల్ట్ కూడా చూసాం. మీకు కావాలంటే నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు రిజల్ట్ నేను పంపిస్తూ ఉంటాను. అండ్ వ్యవసాయానికి సంబంధించి ఇలా ప్రతి ఒక్క ప్రొడక్ట్ ఆర్గానిక్ న్యాచురల్ పద్ధతిలో తయారవుతుంది. ఇక నెక్స్ట్ బయట జనరల్ గా మనం ప్రతి నెల ఎంత పేద కుటుంబం అయినా కూడా మినిమం నెలకు మూడు వేల రూపాయలు అయితే పర్చేస్ జరగాల్సిందే. మరి ఆ పర్చేజ్ ఇన్ని రోజులు మనం కిరాణా షాప్ లో కొన్నాం, మరి ఇంతకాలం కొన్నందుకు మనకి ఏమైనా బెనిఫిట్ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా మనకి ఏ బెనిఫిట్ దొరకలేదు. మనకి మూడు వేలు పెట్టి కొన్నందుకు ఎప్పుడైనా కానీ మనకి ఫ్రీగా ఏమైనా ఇచ్చారా? కనీసం పిల్లల్ని తీసుకోవచ్చు చాక్లెట్ కూడా ఇవ్వడు. అంటే ఎక్కడ కూడా ఫ్రీ లేదు. జనరల్ కిరాణంలో మనకి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా? నథింగ్. డిస్కౌంట్ అనేది ఉండనే ఉండదు. ఎంఆర్పీ ప్రైస్ ఎంత ఉంటే అంత కట్టాల్సిందే, కొనాల్సిందే. నెక్స్ట్ క్యాష్ బ్యాక్ ఏమైనా ఇస్తారా? మనకి ఏమైనా డబ్బులు రిటర్న్ ఇస్తారా? ఇవ్వడు. అంటే ఇవేవీ లేవు. పోగా మనం ఇన్ని సంవత్సరాలుగా మనం మనము మన నాన్నలు తాతలు ముత్తాతలు కొన్నారు. ఎప్పుడైనా నెల సామాన్లు ఫ్రీగా ఇచ్చింటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా ఇవ్వనే ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి రావు, మనకి ఇవ్వలేరు. ఇలా నాలుగు నెలలకి మూడు వేలు చొప్పున కొంటే పన్నెండు వేలు అవుతుంది. నాలుగు నెలలకి ఇక్కడ పన్నెండు వేలు అవుతుంది. ఇదే మూడు వేలు నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ న్యాచురల్ పద్ధతిలో ఉంటాయి, రీజనబుల్ ఉంటుంది, కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ ఉంటుంది. మరి ఇక్కడ చూస్తే మన కంపెనీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు వేలు పెట్టి ఇదే మూడు వేల రూపాయలు ఇక్కడ పెట్టండి. ఒక్క నెల చూడండి, నచ్చితేనే కొనండి, రెండో నెల నచ్చకపోతే వదిలేసేయండి. బట్ మీరు ఆరోగ్యం కోసం ఈ మూడు వేలు ఇక్కడ పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మూడు వందల రూపాయలు first of all free product వస్తుంది, ఆరు వందల రూపాయలు డిస్కౌంట్ వస్తుంది, అండ్ మూడు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ రూపంలో టోటల్ గా మూడు ఆరు మూడు మొత్తం పన్నెండు వందలు మనకి ఎవ్రీ మంత్ రిటర్న్ వస్తున్నాయి. మనం పెట్టే మూడు వేలలో మూడు వేలలో పన్నెండు వందలు పోతే రెండు వేల ఒక వందకే మనం ప్రతి నెల సామాన్లు తెచ్చుకోవచ్చు. ఇలా నాలుగు నెలలు రెండు వేల ఒక వంద పెట్టుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలకి మనకి నాలుగు నెలల సామాన్లు వస్తున్నాయి. ఇక్కడ పన్నెండు వేలు పెడుతున్నాం, తగ్గిందా లేదా? తగ్గింది కదా. సో ఇప్పుడు ఐదో నెల మళ్ళీ అగైన్ కొంతమంది ఉంటారు, నేను ఎంత చెప్పినా కూడా నేను అక్కడికే వెళ్తాను, కుక్కతో ఎంత తిప్పినా వంకర అంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఇక్కడికే వెళ్తారు. అలాంటి వాళ్ళకి ఏం జరుగుతుందంటే అగైన్ మళ్ళీ మూడు వేలు తీసుకెళ్తారు. మూడు వేలు ప్లస్ పన్నెండు వేలు టోటల్ గా పదిహేను వేలు అవుతుంది. ఎన్ని నెలలకి? ఐదు నెలలకి. బట్ ఇక్కడ మాత్రం నమ్మకంతో మీరు ఇక్కడ వాడారు, నచ్చింది కాబట్టి కంటిన్యూ చేశారు కాబట్టి ఐదవ నెలలో మూడు వేల రూపాయలు ఎంఆర్పీ గల సామాన్లు ఫ్రీ. అంటే మనకి ఎనిమిది వేల నాలుగు వందలు అగైన్ మూడు వేలు తీసేస్తే మనకు ప్రతి ఐదు నెలలకు మనకు అయ్యే ఖర్చు ఎంత? ఐదు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇక్కడ పదిహేను వేలు పెడుతున్నాం, ఇక్కడ ఐదు వేల నాలుగు వందలు పెడుతున్నాం. ఏది తక్కువ మీరే ఆలోచించుకోండి. ఎవ్రీ ఎవ్రీ ఫోర్ మంత్స్ కి మనకి ఆల్మోస్ట్ పదివేల రూపాయలు మిగులుతున్నట్టే. సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మనం కేవలం షాప్ చేంజ్ చేసుకుంటేనే సేవ్ అవుతుంది. సో ఇది మీకు క్లారిటీగా అర్థమైంది అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు, సో ఇది తెలిస్తే మీకు మీ డౌట్ క్లారిఫై అయిపోతుంది. జనరల్ గా మనకి ఇక్కడ ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే జనరల్ గా దీన్ని ఏమంటారంటే ఈ ఫార్మా అంటే కిరాణం కానీ డిమార్ట్ కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ దాన్ని సాంప్రదాయ వ్యాపారం అంటారు. సాంప్రదాయ వ్యాపారం అంటే ఏంటి? మనకి ఇంతకు ముందు నుంచి నడుచుకుంటా వచ్చేదాన్ని సాంప్రదాయ వ్యాపారం అంటారు. సాంప్రదాయం అంటే అదే కదా అర్థం. సో అందుకే దీన్ని సాంప్రదాయ వ్యాపారం అంటారు. మనము అంటే మీరు ఏదైనా కొనాలి అంటే కిరాణా షాప్కి వెళ్తారు. కిరాణా షాప్ అయినా హోల్సేల్కి వెళ్తాడు, wholesale and distributor, distributor agent, agent company దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ కంపెనీ దగ్గర ఇరవై రూపాయలకి తయారవుతుంది ప్రొడక్ట్, జస్ట్ ట్వంటీ రూపీస్కి. దాన్ని మన దగ్గరికి వచ్చేసరికి వంద రూపాయలు అయింది. ఎందుకు అవుతుంది? వీళ్ళందరి చేతులు మారేసరికి వంద రూపాయలు అవుతుంది. అండ్ ఇది కాకుండా ఈ రోజు మీ ఇంట్లో వాడుతున్న ప్రతి ప్రొడక్ట్, సబ్బు నుంచి పేస్ట్ నుంచి ప్రతి ఒక్కటి మీరు టీవీలో చూసిన యాడ్స్ ద్వారానే మీకు తెలుసు, లేకపోతే మీకు తెలీదు. సంతూర్ సోప్ ఎక్కడ తయారు చేస్తారో మీకు తెలుసా? రిన్ ఎక్కడ తయారు చేస్తారో మీకు తెలుసా? ఆ ఓనర్స్ తెలుసా? ఆ వర్కర్స్ తెలుసా? ఎవరు తెలియదు. కానీ మనకి ఏ విధంగా తెలుసు? ఒక సంతూర్ సోపు మహేష్ బాబు గారు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం ద్వారా నీకు తెలిసింది.
ఒక అబ్బాసు టాయిలెట్ యాడ్ ఇవ్వడం ద్వారా నీకు తెలిసింది. ఒక కోల్గేట్ పేస్ట్ సమంత యాడ్ ఇవ్వడం ద్వారా నీకు తెలిసింది. మహేష్ బాబు గారు సంతూర్ యాడ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినందుకు ఆల్మోస్ట్ ముప్పై రెండు కోట్లు తీసుకున్నారు. సమంత పద్దెనిమిది కోట్లు తీసుకుంది. విరాట్ కోహ్లీ బూస్ట్ యాడ్ ముప్పై ఎనిమిది కోట్లు తీసుకున్నారు. ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు? నువ్వు కొనే ప్రతి రూపాయల నుంచి వాళ్ళకి వెళ్తుంది. ఒక్కసారి ఆలోచించండి. అండ్ ఇలా జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ నాణ్యమైన ప్రొడక్ట్ వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ రావట్లేదు. కారణం ఏంటి? వాళ్ళు వాడకుండా చెప్తున్నారు. వాళ్ళు వాడట్ల ప్రొడక్ట్ ని. ఎందుకు వాడట్లేదు అంటే మహేష్ బాబు తాగే వాటర్ ఒక లీటర్ వాటర్ మూడు వేల రూపాయలు, విరాట్ కోహ్లీ తాగే వాటర్ లీటర్ వాటర్ మూడు వేల రూపాయలు. మరి వాళ్ళు Thums Up ad Thums Up ad ఇస్తున్నారు కదా, తాగుతారా? మరి థమ్స్అప్ హండ్రెడ్ పర్సెంట్ తాగరు. ఎందుకంటే కూల్ డ్రింక్ లో కార్బోనేట్ వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అయితే మనిషి చచ్చిపోతారు త్వరగా. సో ఇక్కడ చూస్తే మనకి ఈ ఫార్మాట్ లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మన ఆరోగ్యం అవుతుంది, ఆదాయం అవుతుంది. అందుకోసమే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ వచ్చింది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనకి ఏంటి అంటే ఇక్కడ కంపెనీలో నాణ్యమైన ప్రొడక్ట్ ముప్పై రూపాయలకు తయారవుతుంది, థర్టీ రూపీస్ తయారవుతుంది. ఇది మన దగ్గరకు వచ్చేది వంద రూపాయలు అవుతుంది. మధ్యలో ఉన్న డెబ్బై శాతం ఏదైతే ఉందో ఈ డెబ్బై శాతం మనకే ఇస్తుంది. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉండవు, మహేష్ బాబు ఉండడు, సమంత ఉండడు, ఎవరు ఉండరు. ప్రతి ఒక్క ప్రొడక్ట్ మనం ధైర్యంగా ముందుకు పోయి వాడతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఆ వాడిన ప్రొడక్ట్ ఏదైతే ఉందో దాని వచ్చిన రిజల్ట్ ని ఆ రిజల్ట్ ని పది మందికి చెప్పడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇన్కమ్ ఇస్తుంది. ఈ డెబ్బై శాతం ఏదైతే ఉందో ఈ డెబ్బై శాతం మనకే కంపెనీ ఇస్తుంది. అది తొమ్మిది రకాలుగా ఇస్తుంది. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రొడక్ట్ న్యాచురల్ ఆర్గానిక్ ప్రొడక్ట్ అని చెప్పా కదా. మరి ఇక్కడ మనం వాడిన రిజల్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు నూనె వాడారు, మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గింది, డైజెషన్ బాగుంది, ఫ్రీ మోషన్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంది. మరి మీరు ఇతరులకు చెప్పడానికి ప్రాబ్లం ఏముంది? మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీస్ చెప్పడానికి ఇబ్బంది లేదు కదా. సో కాబట్టి ఈ ఏదైతే ఉందో ఈ ఫార్మేషన్ లో ఇక్కడ నువ్వే మహేష్ బాబు, ఇక్కడ నువ్వే సమంత, ఇక్కడ నువ్వే అన్ని. సో దాని ద్వారా ఈ బిజినెస్ లో మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఇక్కడ మిగిలిన ఏదైతే కోట్ల రూపాయలు ఉందో ఈ మిగిలిన కోట్ల రూపాయల నుంచి మనకి ఇక్కడ పర్సంటేజ్ రూపంలో కంపెనీ ఇస్తుంది, నాణ్యమైన ప్రొడక్ట్ ని ఇస్తుంది. అడ్వర్టైజ్మెంట్ కి ఎన్ని డబ్బులు పోతున్నాయి ఒకసారి ఆలోచించండి. మరి మనం ఐడి తీసుకోవడం వల్ల, ఈ బిజినెస్ చేయడం వల్ల లాభాలు ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇస్తుంది. ఒక్క రూపాయి నీ జోబులో నుంచి కట్టకుండా ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉందంటే ఒకసారి ఆలోచించండి, ఇది ఎంత గొప్ప కంపెనీయో. అండ్ మూడు తరాల ఆదాయం, మూడు తరాల ఆదాయం. సో ఏ అనే వ్యక్తి ఒక లక్ష రూపాయలు తీసుకుంటున్నో లేదా ఒక ఇరవై వేలు తీసుకుంటూ చనిపోతే ఈ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో బి అనే వ్యక్తికి ఇస్తుంది. ఆ బి అనే వ్యక్తి కూడా చనిపోతే సి అనే వ్యక్తికి ఇస్తుంది. So this is the three generation income. అందుకోసమే ఈ రోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు చాలా మంది ఈ యొక్క బిజినెస్ రావడానికి ప్రధాన కారణం. Government employees, central government employees, bank employees ప్రతి ఒక్కరు రావడానికి కారణం మూడు తరాల ఆదాయం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ చనిపోతే అతని అతని ఇన్కమ్ అతని భార్య కానీ పిల్లలకు కానీ ఇస్తారా? ఎవరు? అతనితో అయిపోయినట్లే. సో మరి ఇక్కడ మాత్రం మనకి ఏ బి సి ఇలా భర్త చనిపోతే భార్యకు, భార్య చనిపోతే పిల్లలకి, పిల్లలు చనిపోతే ఇంకెవరికైనా ఇచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ ఉంది. కొన్ని రోజుల తర్వాత మనకి ఏంటి అంటే ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంది. నెక్స్ట్ చూసుకుంటే కారు, ఇల్లు అంటే ఫారెన్ ట్రిప్స్ కూడా రావడం జరుగుతుంది. సో వీటితో పాటు తొమ్మిది రకాల ఆదాయం అనేది ఉంది అనమాట. సో ఇలా మనకి ఎన్నో లాభాలు, బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఈ కంపెనీ వస్తే మనం మేజర్ గా చూస్తే మన కంపెనీ పేరు వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ పెట్టి దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది. రెండు వేల నాలుగు జూన్ రెండో తారీఖు కంపెనీ మొదలు పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెనక్కి తిరిగిందే లేదు కంపెనీ. కంపెనీ మీద మన ఒంటి మీద అయినా పుట్టుమచ్చ మచ్చ ఉంటుందేమో కానీ కంపెనీ మీద ఇంతవరకు ఎటువంటి చిన్న రిమార్క్ లేదు. కేసులు కానీ, ప్రొడక్ట్ బాగాలేదని కానీ, ప్రొడక్ట్ రిటర్న్ ఇవ్వడం కానీ, ప్రొడక్ట్ వాడడం వల్ల గజ్జి రావడం, దురద రావడం, ఇలాంటి ఏమైనా సమస్యలు కానీ ఎక్కడా లేవు. మన ఇండియాలో మొదలైన కంపెనీ ఈ రోజు పదకొండు దేశాల్లో ఉంది. పదకొండు దేశాల్లో అందరూ ఒకే చర్మం ఒకేలాగా ఉంటుంది. ఒకటి ఎర్రగా ఉంటుంది, ఒకటి నల్లగా ఉంటుంది, ఒకటి తెల్లగా ఉంటుంది. మన దేశంలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. కానీ అందరూ ప్రొడక్ట్ వాడుతున్నారు అంటే ప్రొడక్ట్ క్వాలిటీలో దమ్ము ఉంటేనే వాడతారు అనేది నేను చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ప్రొడక్ట్ వాడుతున్నా కాబట్టి. అండ్ అదే విధంగా మన కంపెనీ ఏదైతే రెండు స్టాక్ పాయింట్ తో మొదలై ఈ రోజు పదివేలకు పైన ఉన్నాయి స్టాక్ పాయింట్ అక్రాస్ ఇండియాలో. మీరున్న స్థలం నుంచి జస్ట్ పది కిలోమీటర్ దూరంలో మీకు స్టాక్ పాయింట్ ఉంటుంది. అండ్ మన దేశంలో మొదలైన కంపెనీ ఆరుగురితో మొదలైన కంపెనీ ఈ రోజు ఐదున్నర కోట్ల మంది ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఒకళ్ళు ఇద్దరు కాదండి, ఆరుగురితో మొదలైన కంపెనీ ఈ రోజు దాదాపు ఐదున్నర కోట్ల మంది ఉన్నారు. ఐదు కోట్ల టర్న్ ఓవర్ నుంచి ఈ రోజు ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది ఎవ్రీ ఇయర్. సో ఒక్కసారి ఆలోచించండి ఎంత అద్భుతమైన కంపెనీయో. ఈ కంపెనీలో మనం లక్ష రూపాయలు తీసుకోవాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి నేను మీకు కాల్ చేస్తే చెప్తా. అండ్ దాంతో పాటు మీరు ఎప్పుడైతే ఈ డిస్ట్రిబ్యూటర్ ఐడి తీసుకుంటారో రిమైనింగ్ ప్రాసెస్ సో ఏ విధంగా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, లక్ష రూపాయలు ఎలా తీసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మీకు ఫుల్ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే సో మళ్ళీ మళ్ళీ వినండి, రిపీటెడ్ గా వినండి, నో ప్రాబ్లం. అండ్ మీరు ఐడి తీసుకున్న తర్వాత Aadhaar card, voter card. So ఈ ఆధార్ కార్డు ఓటర్ కార్డు పెట్టడానికి మీరు చాలా భయపడుతూ ఉంటారు కొంతమంది. జనరల్ గా ఆధార్ కార్డు ఓటర్ కార్డు తోటి ఏమీ కాదండి. ఒకవేళ అలా అయ్యే పని మన ఆస్తులు మన బ్యాంక్ అకౌంట్ లో పైసలు తీసుకునే పని అయితే మన ఇంటి పక్కన వాళ్ళే ముందుగా తీసుకుంటారు, మన ఫ్యామిలీ వాళ్ళే తీసుకుంటారు, మన ఇంట్లో వాళ్ళే తీసుకుంటారు. సో కాబట్టి ఒకసారి ప్రాక్టికల్ గా ఆలోచించండి, అటువంటి ప్రాబ్లం అనేది ఏది ఉండదు. సో మీరు ఆధార్ కార్డు అనేది ఫుల్ అయితే ఫుల్ ఆధార్ కార్డు, లేదా ఫ్రంట్ టు బ్యాక్, చిన్న ఆధార్ కార్డు అయితే ఫ్రంట్ టు బ్యాక్ పంపించండి, ఓటర్ కార్డు అయితే ఫ్రంట్ టు బ్యాక్ పంపించండి. ఫుల్ గైడెన్స్ అనేది మనమే ఇస్తాం. సో దానికి ఎటువంటి ఫీజు కానీ ఎటువంటి ఇన్కమ్ కానీ పెట్టే అవసరం కూడా లేదు. ఓకేనా? So anyway all the very best. Thank you, thank you so much. జై హింద్, జై వెస్టీజ్.